దీంట్లో మనకి ఇక్కడ చూసుకుంటే కనుక రైడ్ బై వైర్ టెక్నాలజీ అయితే వస్తుంది. అంటే థ్రాటిల్ రిలేటెడ్ మనకి కేబుల్స్ అయితే ఏమి ఉండవు. అలాగే ఇక్కడ గేర్ పొజిషన్ ఇండికేటర్ కూడా చూస్తున్నారు కదా ఏ టైప్లో ఉందో. సో ఇది గేర్ పొజిషన్ ఇండికేటర్ అనేది మనం షిఫ్ట్ చేసేటప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో ఫ్యూయల్ ట్యాంక్ చూసుకున్నా సరే eleven litres fuel tank capacity అయితే వస్తుంది. అండ్ ఈ ట్వంటీ కంపాటబిలిటీ అయితే అయితే ఉంది. అండ్ ఈ ట్వంటీ కంపాటబుల్ అంటే తెలుసు కదా, ethanol twenty percent and petrol eighty percent. అలాగే ఇథనాల్ మిక్స్ అయిన పెట్రోల్ కూడా దీంట్లో అయితే వాడుకోవచ్చు. అండ్ మైలేజ్ ఎంత వస్తుంది అనుకుంటున్నారో మీరే కామెంట్ చేయండి. Hi guys, good morning and welcome back to the channel. ఈ రోజు అయితే చూస్తున్నారు కదా టీవీఎస్ నుంచి వచ్చిన Apache RR three ten అనమాట. ఇది నా దగ్గర ఉన్న బైక్ అయితే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఎండింగ్లో అయితే వచ్చింది. అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇంకా కొత్త చేంజెస్ తోటి మనకి ఎక్కడ న్యూస్లు అవి కూడా ఏం లేవు. సో దీంట్లో టోటల్గా అసలు వేరియంట్స్ ఏమొస్తాయి, ఏంటి స్పెషల్, సో ఎవరైతే ఒక స్పోర్ట్స్ బైక్ సెగ్మెంట్లో తీసుకోవాలనుకుంటారో వాళ్ళు ఈ బైక్ మీద కూడా ఒక లుక్ అయితే వేయండి. సో డీటెయిల్డ్గా టోటల్గా ఈ బైక్లో ఏముంది ఎవ్రీథింగ్ మనమైతే ఈ వీడియోలో చూసేద్దాం. సో ఈ బైక్ టోటల్గా స్పెసిఫికేషన్ వాక్ అరౌండ్ మీకు చూపించడం గురించి విశాఖపట్నం సిరిపురంలో ఉన్న ఆలివ్ టీవీఎస్ నుంచి అయితే ఈ బైక్ నేను టెస్ట్ రైడ్కి తీసుకురావడం జరిగింది. సో స్టార్టింగ్ మనం ఫ్రంట్ ప్రొఫైల్ చూసుకుంటే ఈ టైప్లో ఉంది. దీనికి ఇంకా మిర్రర్స్ అయితే బిగించలేదు. వైట్ విండ్షీల్డ్ అయితే ఉంటుందన్నమాట. టోటల్ అయితే ఫుల్ ఫైరింగ్తో వస్తుంది ఈ బైక్ అనేది. సో ఇక్కడ చూస్తున్నారు కదా బై ఎల్ఈడి టెక్నాలజీ అనేది ఉంది. అంటే దీంట్లో వచ్చేటప్పటికి బై ఎల్ఈడి ప్రొజెక్టర్ సెటప్ అయితే వస్తుంది. సో కీ ఆన్ చేసిన తర్వాత మనకి ఈ టైప్లో చూడండి, మన ఐస్ టైప్లో అయితే ఈ రెండు డిఆర్ఎల్స్ అయితే లైట్ అయ్యి, అండ్ ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ప్రొజెక్టర్ హెడ్ లైట్ సెటప్ అయితే వస్తుంది అనమాట. రెండు కూడా high beam and low beam. So ఈ మధ్యలో డిజైన్ అయితే చూస్తున్నారు కదా, టోటల్గా ఈ టైప్లో అయితే ఉంది. మెయిన్గా దీంట్లో కలర్స్ చూసుకుంటే కనుక త్రీ అయితే వస్తాయి. ఒకటి వచ్చేటప్పటికి టోటల్ రెడ్ వస్తుంది, ఇంకోటి వచ్చేటప్పటికి బాంబర్ గ్రే కలర్ అయితే వస్తుంది, అండ్ ఇంకొకటి వచ్చేటప్పటికి ఇది అనమాట racing ఎడిషన్ అయితే వస్తుంది అనమాట. టోటల్గా కలర్స్ అయితే చూస్తున్నారు కదా ఏ టైప్లో ఉందనేది. ఈ త్రీ కలర్ ఆప్షన్స్లో మనకి బైక్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ వేరియంట్స్ వచ్చేటప్పటికి మనకి బేస్ వేరియంట్ ఒకటి, అలాగే మిడ్ వేరియంట్ ఒకటి, అండ్ టాప్ వేరియంట్ ఒకటి. అంటే డైనమిక్ ప్రో కిట్తో ఒకటి ఉంటుంది, అలాగే డైనమిక్ కిట్ తోటి ఉంటుంది, అవి లేకుండా అయితే ఉంటుంది. అలాగే క్విక్ షిఫ్టర్ ఉన్న వేరియంట్, క్విక్ షిఫ్టర్ లేని వేరియంట్ ఇలా అయితే ఉంటాయి. సో టోటల్గా ఇది వచ్చేటప్పటికి ఇక్కడ మీరు చూస్తున్నది డైనమిక్ ప్రో కిట్ అనమాట. ఈ డైనమిక్ ప్రో కిట్లో ఏమేమి వస్తాయి అనేది కూడా నేను టోటల్ డీటెయిల్గా అయితే చెప్తాను. సో దీంట్లో మనం స్టార్టింగ్ ఫ్రంట్ ప్రొఫైల్ అయితే చూసాం కదా. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి racing since nineteen eighty two అనేది అయితే ఉంది. అండ్ ఇవి వచ్చేటప్పటికి వింగ్లెట్స్ అనమాట. మనం ఏరోడైనమిక్ని సపోర్ట్ చేసేలాగా ఫ్రంట్ వీల్ అనేది పైకి లేకుండా ఎయిర్ అనేది దీన్ని కిందకి పుష్ చేయడానికి అయితే ఇది యూజ్ అవుతుంది. బట్ ఇది క్వాలిటీ అయితే నాకు అంతగా నచ్చలేదు, మరీ ఫైబర్ క్వాలిటీ అనేది కొంచెం చీప్ క్వాలిటీ టైప్ అయితే ఉంది. ఇది కొంచెం హెవీగా ఇచ్చి ఉంటే బాగుండేదేమో అనుకుంటున్నాను నేను. అండ్ ఇవన్నీ fibre quality, build quality next level అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక టోటల్ మడ్గార్డ్ అనేది ఈ టైప్లో అయితే ఉంది. ఇది టెస్ట్ రైడ్ వెహికల్. ఇది పైన టెస్ట్ రైడ్ మెషిన్ అనేది స్టిక్కరింగ్ కూడా ఉంది. దీంట్లో డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే వస్తుంది. అండ్ మిచెలిన్ నుంచి టైర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. One ten by seventy section, seventeen inch wheels అయితే వస్తాయి. రేడియల్ ట్యూబ్లెస్ టైర్స్ అవి వచ్చేటప్పటికి. అండ్ రేడియల్ టైర్స్ ఎప్పుడైతే మనకు ఉంటాయో ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా టోటల్ రేడియల్ టైర్స్. అంటే మోస్ట్ ఆఫ్ the బైక్స్లో మనకి ఫ్రంట్ ఇచ్చిన ఇవ్వకపోయినా బ్యాక్ సైడ్ ఇస్తూ ఉంటారు కదా. సో మనకి ఎప్పుడైతే రేడియల్ టైర్స్ ఉంటాయో స్టీల్ మెష్ అయితే వస్తుంది, మంచి గ్రిప్ ఉంటుంది. మెయిన్గా కార్నరింగ్లో మంచి గ్రిప్ అయితే ఉంటుంది. ఇది racing సెగ్మెంట్, ఈవెన్ ట్రాక్ మీద కూడా మనం నడిపించే బండి కాబట్టి దీనికి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి రేడియల్ టైర్స్ అయితే ఇచ్చారు. అండ్ గ్రిప్ ప్యాటర్న్ అయితే ఈ టైప్లో ఉంది. అండ్ దీంట్లో ఫ్రంట్ డిస్క్ చూసుకుంటే కనుక త్రీ హండ్రెడ్ ఎంఎం డిస్క్ అయితే వస్తుంది. అది కూడా పెటల్ డిస్క్ అయితే ఇచ్చారు. సో హీట్ అబ్జార్ప్షన్ అనేది చాలా బాగుంటుంది. And four piston ByBre caliper అయితే ఇచ్చారు. అది కూడా ఏంటంటే రేడియల్లీ మౌంటెడ్ క్యాలిపర్ అయితే దీంతో పాటు ఉంది. అండ్ ఫ్రంట్ సస్పెన్షన్ చూసుకున్నా మనకి యూఎస్డి ఫోక్స్ అయితే వస్తాయి అనమాట. అప్ సైడ్ డౌన్ ఫోక్స్, అది కూడా గోల్డెన్ యూఎస్డి ఫోక్స్ అయితే దీంతో పాటు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ మధ్యలో స్పేస్ అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చేటప్పటికి మనకి ఆయిల్ కూలింగ్ సిస్టమ్తో అయితే వస్తుంది అనమాట. సో రేడియేటర్ ఫ్రేమ్ అయితే చాలా మాసివ్ సైజులో అయితే ఉంది. అండ్ ఎయిర్ ఇంటేక్ కూడా చాలా ఎక్కువ తీసుకునేలాగా దీని మొత్తం డిజైన్ అయితే ఉంది, చూస్తున్నారు కదా. సో ఇంజన్ హీట్ అవ్వకుండా కాపాడడానికి చాలా మంచి ప్రొటెక్షన్ ఉంటుందన్నమాట. అంటే దీని నుంచి ఎయిర్ ఇంటేక్ అంతా కూడా బయటికి వెళ్ళిపోకుండా డైరెక్ట్గా రేడియేటర్ దగ్గరికి తగిలేలాగా ఈ ఏరోడైనమిక్ షేప్ అదంతా కూడా మొత్తం సపోర్ట్ చేసేలాగా ఇదైతే ఉంటుంది. అండ్ డ్యూయల్ హార్న్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇంకా ఈ సైడ్ నుంచి చూసుకుంటే టోటల్గా డిజైన్ ఎలిమెంట్ అయితే ఈ టైప్లో ఉంది, టీవీఎస్ racing అని. ఇది వచ్చేటప్పటికి dual over head cam shaft అయితే వస్తుంది అనమాట, డిఓహెచ్సి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా రివర్స్ ఇంక్లైన్ అని అయితే ఉంది. రివర్స్ ఇంక్లైన్ అంటే ఏం లేదు, మనకి ఎగ్జాస్ట్ అనేది పైపు నార్మల్గా మనం ఇంజన్స్లో చూసుకుంటే ఫ్రంట్ నుంచి ఈ కిందన కర్వ్ సెటప్ తిరిగినా అది వేరే విషయం, ఫ్రంట్ నుంచి ఇలా వస్తుంది కదా. దీంట్లో రివర్స్ ఇంక్లైన్ అనేటప్పటికి మనకి బ్యాక్ సైడ్ నుంచి అయితే వస్తుంది. సో ఇక్కడ మీకు కనబడుతుందా, ఇక్కడ నుంచి మనకి ఎగ్జాస్ట్ అయితే స్టార్ట్ అయింది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఈ టైప్లో తిరిగి ఈ టైప్లో ఎగ్జాస్ట్ అయితే వచ్చింది. సో ఇలా ఇవ్వడం వల్ల మెయిన్గా ఏమవుతుందంటే స్వింగ్ ఆర్మ్ అనేది కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, స్వింగ్ ఆర్మ్ అనేది లెంత్ ఎక్కువ అవుతుంది. సో ఓవరాల్గా వీల్ బేస్ అనేది అయితే పెరుగుతుంది. దీనివల్ల ఏంటి అంటే మనకి హై స్పీడ్స్లో స్ట్రైట్గా వెళ్ళేటప్పుడు స్టెబిలిటీ అనేది చాలా బాగుంటుంది. ఈ వీల్ బేస్ పెరిగింది కాబట్టి అంటే సెంటర్ ఆఫ్ గ్రావిటీ అనేది చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకున్నా సరే one eighty mm ground clearance అయితే ఉంటుంది. సీట్ హైట్ చూసుకున్నా సరే eight ten mm seat height అయితే ఉంటుంది. టోటల్ వెయిట్ వచ్చేటప్పటికి నూట డెబ్బై నాలుగు కేజీలు టోటల్ వెయిట్ అయితే ఉంటుంది ఈ బైక్ది. దీంట్లో చాసీ చూసుకున్నా సరే మనకి స్టీల్ ట్రెల్లిస్ ఫ్రేమ్ చాసీ అయితే వస్తుంది అనమాట. అది కూడా స్ప్లిట్ చాసీ. సో ఇక్కడ నుంచి మనకి ఇది సెపరేట్ యూనిట్. దీంట్లో ఇంకొకటి ఇందాక నుంచి మీరు ఇది గమనించి ఉంటారు, ఇది వచ్చేటప్పటికి ఓపెన్ క్లచ్ కేస్ అయితే ఇచ్చారు. అంటే ఓపెన్ కాదు, ట్రాన్స్పరెంట్ క్లచ్ కేస్ అయితే ఇచ్చారన్నమాట. మనకి కనబడుతూ ఉంటుంది. ఇది స్టార్ట్ చేసినప్పుడు కానీ ఏదైనా కూడా ఇది తిరుగుతూ ఉంటుంది.
మనము ఒకవేళ క్లచ్ ఎంగేజ్ చేసాము అనుకుంటే కనుక బ్యాక్ వీల్కి ఇదైతే చైన్ ద్వారా మనకి దీని పవర్ని అయితే సప్లై చేస్తుంది. అంటే ఇప్పుడు నార్మల్గా తిరుగుతూ ఉంది కదా, మనము గేర్ ఆపరేట్ చేసిన తర్వాత ఇదైతే ఆగిపోతుంది. మనం మళ్ళీ రివ్ చేసే కొద్దీ ఆ స్పీడ్ని బట్టి, గేర్ షిఫ్టింగ్ని బట్టి ఇదైతే తిరుగుతూ ఉంటుంది అనమాట స్పీడ్ అనేది. బట్ ఇది మెయిన్గా ఎలా ఇచ్చినా ఏదైనా కూడా బయట నుంచి చూసే వాళ్ళకి ఇది అందంగా కనబడచ్చేమో, బట్ డ్రైవింగ్ చేసే వాళ్ళు ఇదైతే చూసుకోవడానికి అవ్వదు కదా. దీంట్లో ఇంజిన్ గురించి చూసుకుంటే కనుక three twelve C C single cylinder liquid cooled engine అయితే వస్తుంది. అండ్ దీంట్లో మెయిన్గా పవర్ అండ్ టార్క్ ఫిగర్స్ చూసుకుంటే మనకి అర్బన్ అండ్ రెయిన్ మోడ్లో కొంచెం తక్కువ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే థర్టీ పిఎస్ పవర్ అలాగే twenty six newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అదే సేమ్ మనకి స్పోర్ట్ అండ్ ట్రాక్ మోడ్లో చూసుకుంటే ఎక్కువ పవర్ అండ్ టార్క్ ఫిగర్స్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. So thirty eight P S power అలాగే twenty nine newton meter torque produce చేస్తుంది. సో టార్క్లో పెద్దగా డిఫరెన్స్ అది లేకపోయినా మనకి పవర్లో వచ్చేటప్పటికి మనకి థర్టీ అలాగే థర్టీ ఎయిట్ పిఎస్ అంటే ఎయిట్ పిఎస్ పవర్ అయితే చేంజ్ కనబడుతూ ఉంటుంది మనకి. అండ్ ఇక్కడ డ్రైవింగ్ సీట్లో కూర్చున్న దగ్గర నుంచి ఇక్కడ ఫుట్ పెగ్స్ అయితే చూస్తున్నారు కదా ఏ టైప్లో ఉందో. సో టోటల్గా స్పోర్టివ్ టైప్లోనే ఇది కూర్చోవాలంటే ముందరికి బెండ్ అయ్యి కూర్చోవాలి. సో లాంగ్ జర్నీస్లో కొంతమంది కంఫర్ట్ ఉండొచ్చు, కొంతమంది కంఫర్ట్ ఉండకపోవచ్చు. అంటే ఇంట్రెస్ట్ తోటి తీసుకునే వాళ్ళు ఈవెన్ ఇలాంటి బైక్స్ మీద కూడా లడక్ అవి తిరిగిన వాళ్ళు అయితే చాలామంది ఉంటున్నారు. బట్ నార్మల్గా అంటే నాకు పర్సనల్గా ఏంటంటే టూరింగ్ సెగ్మెంట్ బైక్స్ ఏవైతే ఉంటాయో అవి రిలాక్స్డ్ పొజిషన్లో ఉన్న వాటి మీద నేను లాంగ్ జర్నీ అయితే చేయగలను తప్ప ఇలాంటివి ఏదో జస్ట్ సిటీస్లో రైడ్ చేసుకోవడానికి అలా తప్ప దీని మీద లాంగ్ జర్నీస్ అయితే నేను చేయలేను. బట్ కొంతమంది అయితే చేస్తారు. మీరు ఇలాంటి బైక్స్ మీద లాంగ్ తిరగలరా తిరగలేరా అనేది కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటే దీంట్లో మోనోషాక్ సస్పెన్షన్ అయితే వస్తుంది, విత్ గ్యాస్ చార్జెడ్ సస్పెన్షన్ అయితే వస్తుంది. అండ్ అడ్జస్ట్మెంట్స్ చూసుకుంటే మనకి ఇక్కడైతే అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మఫ్లర్ పైన ఈ టైప్లో సిల్వర్ టైప్లో ఒకటి మెటల్ యూనిట్ అయితే ఇచ్చారనమాట హీట్ ప్రొటెక్షన్ గురించి. అండ్ చాలా భారీ సైజులో అయితే ఉంది ఇది ఎగ్జాస్ట్ అనేది. అండ్ సౌండ్ కూడా ఒకసారి అయితే విందరు కానీ. నెక్స్ట్ ఇంకా బ్యాక్ సైడ్ చూసుకున్నాం మనకి మిచెలిన్ టైర్. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి one fifty by sixty section అయితే వస్తుంది అనమాట. రేడియల్ సెవెంటీన్ ఇంచ్ వీలే, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సెవెంటీన్ ఇంచ్ వీలే. అండ్ మంచి రోడ్ గ్రిప్ అయితే ఉంటుంది. రేస్ ట్రాక్ మీద నడిపించేటప్పుడు కూడా మంచి గ్రిప్ అయితే ఉంటుంది. And back side two forty mm disc అయితే వచ్చింది. బైబ్రీ నుంచి సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఇచ్చారు. డ్యూయల్ ఛానల్ ఐబీఎస్ అయితే వస్తుంది. And back side tyre hugger చూసుకుంటే మనకి డ్యూయల్ మౌంటెడ్ కాదు, ఓన్లీ లెఫ్ట్ సైడ్ మౌంట్ చేశారు అంతే. సో ఇది ఉండడం వల్ల అలాగే ఇక్కడ కూడా మన కవరింగ్ ఉండడం వల్ల బురద అది బైక్ కొట్టేయకుండా అయితే ఉంటుంది, కొంతవరకు ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. టోటల్ ఫుల్ ప్రొటెక్షన్ అయితే చెప్పను కానీ.
నెక్స్ట్ ఇంకా టైల్ సెక్షన్ చూసుకుంటే మనకి టైల్ ల్యాంప్ అనేది ఈ టైప్లో అయితే ఉందన్నమాట. మనం బ్రేక్ ట్యాప్ చేసినప్పుడు ఈ మధ్యలో అంతా కూడా లైట్ అవుతుంది. అండ్ గ్రాబ్ రైల్ చూసుకుంటే మనకి ఈ టైప్లో అయితే ఇచ్చారనమాట. గ్రాబ్ రైల్ వెనకాల కూర్చున్న వాళ్ళు పట్టుకోవడానికి. అండ్ నెంబర్ బోర్డ్స్ వేసి అలాగే సిగ్నల్ ల్యాంప్ సిగ్నల్ ల్యాంప్ ఇక్కడ చూసుకుంటే మనకి ఫ్లెక్సిబుల్ యూనిట్ అయితే ఉంది. బట్ ఈ రైట్ సైడ్ అయితే లేదు. టెస్ట్ రైడ్ వెహికల్ కదా, ఇది సంథింగ్ డ్యామేజ్ అయినట్టు ఉంది. అండ్ ఇంకా ఈ నెక్స్ట్ చూసుకుంటే ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి ఓపెన్ చైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ దాంతోపాటు పైన మనకి ఫైబర్ది చైన్ కేస్, అది కూడా పైన ఒకటే వస్తుంది, టోటల్ అయితే రాదు. సో ఈ టైప్లో మనకి చైన్ అయితే ఉంది. అండ్ దీంట్లో గేర్ బాక్స్ చూసుకుంటే సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. One down and five up pattern, toe shifter మాత్రమే ఉంది. అండ్ దీంట్లో మెయిన్ స్టాండ్ అయితే రాదు, సైడ్ స్టాండ్ వస్తుంది. అండ్ సైడ్ స్టాండ్తో పాటు side stand engine cut off feature అయితే ఉంటుంది. అండ్ ఆయిల్ అనేది, ఇంజిన్ ఆయిల్ అనేది ఇక్కడ నుంచి మనం టాప్అప్ చేసుకోవడానికి అది కూడా ఇక్కడ నుంచి అయితే చేసుకోవచ్చు. అండ్ ఓవరాల్గా ఈ ఫ్రేమ్, ఈ డిజైన్ అంతా చూస్తున్నారు కదా, ఈ టైప్లో అయితే ఉంది. అండ్ మైలేజ్ చూసుకుంటే మోస్ట్లీ ఒక థర్టీ వరకు అయితే రావచ్చు. అంతగా మించి వస్తుంది అంటే మీరు చాలా ఎకానమీగా నడుపుతున్నట్టే. అండ్ ఇంక ఇక్కడ చూసుకుంటే టీవీఎస్ది హార్స్ది లోగో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా డిజైన్ చూస్తున్నారు కదా. అండ్ మెయిన్గా రైడర్కి సీట్ కంఫర్ట్, అలాగే పిలియన్కి సీట్ కంఫర్ట్ ఉండదు మోస్ట్లీ. ఇక్కడ చూస్తేనే మీకు అయితే అర్థమైపోతుంది, కరెక్ట్గా నా చెయ్యి ఎంత ఉందేమో సీట్ అంతే. సో ఇదేంటంటే సిటీస్లో అక్కడికక్కడ ఏదో లైట్గా తిరగడానికి తప్ప లాంగ్ జర్నీ అయితే చాలా కష్టం. అండ్ ఇంకోటి బ్యాక్ ఎక్కాలి అంటే కంపల్సరీగా ఈ ఫుట్ రెస్ట్ మీద కాల్ వేసే పైకి ఎక్కాలి. సో అలా ఎక్కాలి అనుకున్నప్పుడు ముందర డ్రైవర్ బండిని అలాగే వెనకాల ఎక్కే వాళ్ళ వెయిట్ని కంపల్సరీగా కాయాల్సి వస్తుంది. డైరెక్ట్గా కాలేసి ఎక్కేయాలి అంటే అట్లీస్ట్ వాళ్ళు సిక్స్ ఫీట్ పైన ఉంటే ఓకే, వాళ్ళకి మరి డైరెక్ట్గా అలా ఎక్కడానికి అందుతుందేమో. అండ్ ఇక్కడ చూసుకున్న మనకి ఇండియన్ ఫ్లాగ్ రిలేటెడ్ కలర్స్ అయితే స్టిక్కరింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఈ సీట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు, దీని కింద చిన్న స్టోరేజ్ స్పేస్ అయితే ఉంటుంది, ఇక్కడ లాక్ అయితే ఇచ్చారు. అండ్ దాని నుంచే ఈ సీట్ కింద కూడా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట, బ్యాటరీ యూనిట్ అవి మనం కనెక్ట్ చేసుకోవడానికి అది. అండ్ నెక్స్ట్ ఇంకా హ్యాండిల్ బార్ చూసుకుంటే దీంట్లో మనకి చూస్తున్నారు కదా, క్లిప్ ఆన్ హ్యాండిల్ బార్ అయితే వస్తుంది. సో మెయిన్గా హ్యాండిల్ బార్ మరీ చిన్న సైజ్ కాకుండా కొంచెం పెద్ద సైజులో ఇవ్వడం వల్ల కొంతవరకు మంచి కంఫర్ట్ అయితే ఉంది రైడ్ చేసేటప్పుడు. మరి చిన్న హ్యాండిల్ బార్ ఇక్కడిక్కడికి ఇస్తే అది కొంచెం ఇబ్బందిగా ఉండేది, బట్ దీంట్లో అలా అయితే లేదు. అండ్ బార్ అండ్ వెయిట్స్ కూడా చూస్తున్నారు కదా ఎంత పెద్ద సైజులో ఇచ్చారో. అండ్ అలాగే దీంట్లో స్లిప్పర్ క్లచ్ ఉంటుంది, as well as quick shifter కూడా ఉంది ఈ వేరియంట్లో. అండ్ ఇవి అడ్జస్ట్మెంట్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో మన ఫింగర్ సైజుని బట్టి ఇదైతే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు లెవెల్స్ అనేది, క్లచ్ కానీ యాజ్ వెల్ యాజ్ బ్రేక్ కూడా మనమైతే ఈ లెవెల్స్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ టైప్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఇలా రివర్స్లో అని ఇదైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి హెడ్ లైట్ రిలేటెడ్ అనమాట. హెడ్ లైట్ రిలేటెడ్ మనకి ఇంజిన్ ఆన్ చేసిన తర్వాత హెడ్ లైట్ అనేది ఆటోమేటిక్ ఆన్ అవుతుంది. Head light related separate switch అయితే ఏమి ఉండదు. But high beam, low beam అలాగే పాస్ లైట్ అంతా కలిపి దీంట్లోనే ఇంటిగ్రేట్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇది వచ్చేటప్పటికి దీంట్లో క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. So cruise control on and ఆఫ్కి switch, అలాగే క్రూజ్ కంట్రోల్ హై అండ్ లోకి మనం సెట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అండ్ హజార్డ్ లైట్ స్విచ్ అయితే ఉంది. అండ్ ఈ జాయ్ స్టిక్ వచ్చేటప్పటికి దీంట్లో ఉన్న యాక్సెస్ చేయడానికి అండ్ సిగ్నల్ లైట్ స్విచ్, అలాగే హార్న్ హార్న్ కూడా బాగానే ఉంది, లౌడ్గానే ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే engine starter button, kill switch మొత్తం అంతా కలిపి ఒకే దాంట్లో ఇంటిగ్రేట్ చేయడం అయితే జరిగింది.
సో ఇదనమాట ఓవరాల్గా బైక్ అంతా చూసుకుంటే. నెక్స్ట్ ఇప్పుడు ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే చూద్దాం. సో ఫస్ట్ మోడ్స్ అయితే చూద్దాం. సో రైడ్ మోడ్ చూసుకుంటే దీంట్లో urban, rain and sport and track వచ్చేటప్పటికి ప్రస్తుతానికైతే లాక్ చేసి ఉన్నాయి. అండ్ then trip details అయితే చూసుకోవచ్చు. Trip A, trip B, trip C and my vehicle related service, performance record, documents. Documents కూడా మనకి ఏంటంటే ఒక మూడు డాక్యుమెంట్ల వరకు అయితే సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ప్రిఫరెన్సెస్, ప్రిఫరెన్సెస్లో కనెక్టివిటీ మనం బ్లూటూత్తో కనెక్ట్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే ఏం కనెక్ట్ చేయలేదు. కనెక్ట్ చేసుకుంటే మనకి call related information, message related and అలాగే ఇది ఇక్కడ స్మార్ట్ కనెక్ట్ అనేది ఇక్కడైతే చూస్తున్నారు కదా. సో స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అంటే దీంట్లో మనకి జియో ఫెన్సింగ్ ఇలాంటి ఫీచర్స్ అయితే చాలా ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the TVS బైక్స్లో ఇవైతే ఉంటున్నాయి కదా. అండ్ then display setup అయితే చేసుకోవచ్చు. Custom widgets, speed alert. Speed alert మనం ఎంతకి సెట్ చేసుకుంటే అది దాటగానే కంపల్సరీగా మనకు మెసేజ్ అయితే వస్తుందన్నమాట, స్పీడ్ ఎక్కువ వెళ్తున్నామని. అలాగా వేరే వాళ్ళకి ఎవరికైనా బండి ఇచ్చినప్పుడు అది ఉపయోగపడుతుందేమో. అండ్ నెక్స్ట్ ట్రాక్షన్ కంట్రోల్లో మనకి ఎనేబుల్ చేసుకోవచ్చు, డిసేబుల్ చేసుకోవచ్చు. సో ట్రాక్షన్ కంట్రోల్ అంటే ఏం లేదు, రెండు వీల్స్ ఒకేలాగా పనిచేసేలాగా. అంటే ఇది మనకి ఏదైనా ఆఫ్ రోడ్ సెగ్మెంట్లో మనకి డౌన్ దిగుతున్నప్పుడు అది బ్యాక్ వీల్ జారిపోయి కిందకి దిగే కంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ వీల్ ఒకే టైప్లో తిరిగి జారకుండా కిందకి దిగేలాగా అదైతే ఉపయోగపడుతుంది ట్రాక్షన్ కంట్రోల్ ఎనేబుల్ చేసుకుంటే. బట్ ట్రాక్షన్ కంట్రోల్ ఎనేబుల్ చేసుకుని మనం సిటీ స్పీడ్స్లో అది తిరుగుతున్నాం అనుకోండి, సిటీస్లో అది తిరుగుతుంటే కొంచెం మైలేజ్ డ్రాప్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అండ్ then quick shifter ఉందని చెప్పాను కదా, అది కూడా ఎనేబుల్ చేసుకోవచ్చు, లేదంటే డిసేబుల్ చేసుకోవచ్చు. మనకి దీంట్లో క్విక్ షిఫ్టర్ అంటే ఏం లేదు, డౌన్ చేసేటప్పుడు అంటే మనకి స్పీడ్ సిక్స్త్ గేర్ నుంచి ఫిఫ్త్ గేర్ నుంచి మనకి డౌన్ చేసేటప్పుడు ఒకవేళ క్లచ్ ప్రెస్ చేయకుండా డౌన్ చేసినా కూడా వెనకాల బ్యాక్ వీల్ అనేది లాక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. టెంపరేచర్ కంట్రోల్ సీట్ ఇది కూడా లాక్ అయింది, బట్ ఈ వేరియంట్లో మనకి ఏం టెంపరేచర్ కంట్రోల్ సీట్లు అవి అయితే ఏం రావు. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే. అండ్ డైరెక్ట్గా కూడా మనకి జాయిస్టిక్ యూస్ చేసి ఈ ప్రైజ్ ప్రెస్ చేసామనుకోండి, అర్బన్ నుంచి రెయిన్ మోడ్కి, రెయిన్ నుంచి అర్బన్ మోడ్కి అది షిఫ్ట్ అవ్వడానికి అయితే ఉంటుంది. సో క్రూజ్ కంట్రోల్ మనం ఎనేబుల్ చేసుకుంటే ఈ పైన అయితే వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఫార్టీ స్పీడ్ దాటిన తర్వాత నుంచి మనం క్రూజ్ కంట్రోల్ అయితే ఎనేబుల్ చేసుకోవడానికి ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూసుకుంటే ఇక్కడ కూలెంట్ టెంపరేచర్ చూపిస్తుంది, అండ్ then top speed ఎంత ఉన్నాయో చూపిస్తుంది, and total load and fuel range మన దాంట్లో ఉన్న దాంతో ఇంకా ఎన్ని కిలోమీటర్లు తిరగచ్చు అనేది అయితే చూపిస్తుంది. అండ్ కిల్ స్విచ్ అయితే ఆన్లో ఉందని అయితే చూపిస్తుంది, కిల్ స్విచ్ ఆఫ్. సో ఇది ఓవరాల్గా దీంట్లో ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ గురించి చూసుకుంటే కనుక, సో ఈ జాయిస్టిక్ యూస్ చేసుకుని మనం దీని అన్ని యాక్సెస్ చేయడానికి అయితే ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో కీ స్లాట్ చూసుకుంటే ఈ టైప్లో ఉంది, అండ్ కీ చూసుకుంటే ఈ టైప్లో ఉంది. జస్ట్ బేసిక్ కీ టైప్లోనే ఉంది. టీవీఎస్ అనే లోగో తోటి వేవ్ బైట్ కీ అయితే దీంతో పాటు ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ దీంట్లో నార్మల్ వేరియంట్ ఒకటి, దాంతోపాటే మనకి డైనమిక్ కిట్ ఒకటి, డైనమిక్ ప్రో కిట్ ఒకటి వస్తాయని చెప్పాను కదా. సో డైనమిక్ కిట్లోకి వచ్చేటప్పటికి మనకి ఇలాగే రేస్ ఎడిషన్ గ్రాఫిక్స్తో కావాలన్నా వస్తుంది. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి సస్పెన్షన్స్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ట్వంటీ సెట్స్ ఆఫ్ డాంపింగ్, అలాగే ten steps of preload adjustment back side చేసుకోవచ్చు. అలాగే ట్వంటీ సెట్స్ ఆఫ్ డాంపింగ్, అలాగే fifteen steps of preload adjustment అనేది ఫ్రంట్ చేసుకోవచ్చు. అలాగే బ్రాస్ కోటెడ్ డ్రైవ్ చైన్ అయితే వస్తుంది. దీంట్లో డ్రైవ్ చైన్ వచ్చేటప్పటికి మనకి నార్మల్ అయితే వచ్చింది కదా. సో ఇదే సేమ్ మనకి బ్రాస్ కోటెడ్ అయితే వస్తుంది. అండ్ అలాగే టీపీఎంఎస్ కూడా వస్తుంది, టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ అయితే వస్తుంది. ఇది డైనమిక్ కిట్ ఇది. అండ్ then dynamic pro కిట్లో చూసుకుంటే, అంటే ఇప్పుడు మీరు చూసే వేరియంట్ అనమాట. దీంట్లో చూసుకుంటే డైనమిక్ స్టెబిలిటీ కంట్రోల్ ఉంటుంది, కార్నరింగ్ ఏబిఎస్ ఉంటుంది, అలాగే cornering traction control, cornering cruise control, wheelie control, slope dependent control, rear lift off control, so and racing graphics ఇది కామను. యాజ్ వెల్ యాజ్ దీంట్లో మీరు పర్సనలైజ్డ్ రేస్ నెంబర్ కూడా చేసుకోవచ్చు. ఈ ఫ్రంట్ వచ్చేటప్పటికి మనకి నచ్చిన నెంబర్ అంటే ఫార్టీ సిక్స్ అని కానీ జీరో వన్ అని కానీ ఈ టైప్లో మనకి రేస్ నెంబర్ కూడా అయితే దీని మీద వేయించుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి మూడు లక్షల డెబ్బై వేలు ఇది. అండ్ దీంట్లోనే మనకి ఇది వచ్చేటప్పటికి డైనమిక్ ప్రో కిట్ కదా, డైనమిక్ కిట్తో పాటు కలిపి కావాలి అనుకుంటే కనుక ఇంకొక పద్దెనిమిది వేలు అయితే టోటల్ ఛార్జ్ అవుతుంది. అంటే మూడు లక్షల డెబ్బై వేలది మూడు లక్షల ఎనభై ఎనిమిది వేలు అయితే ఉంటుంది టోటల్ ఫైనల్ ప్రైస్ వచ్చేటప్పటికి, అంటే డైనమిక్ కిట్ డైనమిక్ ప్రో కిట్తో కలిపి. సో ఇది గైస్ ఓవరాల్గా టీవీఎస్ నుంచి వచ్చిన Apache RR three టెన్లో total racing segment race edition గురించి డీటెయిల్స్ వాక్ అరౌండ్ వీడియో అయితే. అండ్ టోటల్గా దీంట్లో ఉన్న వేరియంట్స్ అయితే చూశారు కదా. దీని ప్రైస్ వచ్చేటప్పటికి మూడు లక్షల నలభై నాలుగు వేల దగ్గర స్టార్ట్ అవుతుంది. అలాగే ఫైనల్ ప్రైస్ అంటే టాప్ ఎండ్ వేరియంట్ వచ్చేటప్పటికి మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల దగ్గర అయితే ఎండ్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ మీరు ఇప్పటి వరకు చూసిన ఈ వేరియంట్ వచ్చేటప్పటికి డైనమిక్ ప్రో వేరియంట్ ఇది. ఇది వచ్చేటప్పటికి మూడు లక్షల డెబ్బై వేలు అనమాట. ఇది on road price Visakhapatnam. And ఇంకా మీరు ఒకవేళ టెస్ట్ రైడ్ చేసి ఈ బైక్ ఎలా ఉంది ఏంటి ఎవ్రీథింగ్ డీటెయిల్స్ కనుక్కోవాలనుకున్నా, లేదంటే ఈఎంఐ ఫెసిలిటీ గురించి మీరు ఒకవేళ కనుక్కోవాలన్నా సరే ఈ షోరూమ్ని అయితే కాంటాక్ట్ చేయండి. విశాఖపట్నం సిరిపురంలో ఉంటుంది ఆలివ్ టీవీఎస్. కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Ride safe, take care.